చరిత్రలో ఎన్నో రాజులు వచ్చారు. కొందరు గెలుపుతో ప్రసిద్ధి చెందారు, కొందరు దయతో చిరస్థాయిగా నిలిచిపోయారు. కానీ ఒక రాజు మాత్రం తన శక్తితో కాదు, తన మనసు మార్పుతో చరిత్రనే మార్చేశాడు. అతడే మహాసమ్రాట్ అశోకుడు. అశోకుడు మౌర్య సామ్రాజ్యానికి శక్తివంతమైన రాజు. కళింగ యుద్ధం అతని జీవితంలోని టర్నింగ్ పాయింట్. ఆ యుద్ధ వాతావరణం భయంకరంగా మారింది. అశోకుడు తన రాజ్యాన్ని కాపాడేందుకు క్రూరంగా పోరాడుతున్నాడు. ఆ యుద్ధం ఒక రాత్రి కాదు, ఒక రోజు కాదు, వారం రోజుల పాటు కొనసాగిన రక్తపాతం. ఆ యుద్ధంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి అశోకుడు గెలిచాడు. కాని ఆ గెలుపు తర్వాత అతడు యుద్ధభూమిలో నడుస్తూ చూశాడు. తన విజయంలో ఆనందం కాదు, అక్కడ కనిపించింది కేకలు, బాధ, నిశ్శబ్దం. ప్రతి అడుగులో ఒక మృతదేహం, ఒక కన్నీరు, ఒక తల్లి వేదన. ఆ క్షణంలో అతని మనసు ఆవేదనతో నిండిపోయింది. ఈ రక్తంతో గెలిచేది రాజ్యం కాదు, నాశనం మాత్రమే. ఆ క్షణమే అతని జీవితానికి కొత్త ఆరంభం. అశోకుడు ఖడ్గాన్ని పక్కన పెట్టి ధర్మాన్ని చేతపట్టాడు. శాంతి మార్గం ఎంచుకున్నాడు. యుద్ధం గెలిచిన రాజు ఇప్పుడు మనసులను గెలవాలనుకున్నాడు. తనలో వచ్చిన మార్పు ప్రజల్లో కూడా రావాలని కోరుకున్నాడు. అతడు ఆజ్ఞ ఇచ్చాడు. కండబలం కాదు, ప్రేమభావమే నిజమైన శక్తి. ప్రతి మనిషి తన పక్కవారి పట్ల స్నేహంతో, దయతో, కరుణతో ఉండాలి. పురుషుడు, స్త్రీ, జంతువు అందరినీ ప్రేమించాలి. అశోకుడు ప్రపంచానికి చూపించాడు. నిజమైన విజయం అంటే యుద్ధం గెలవడం కాదు, తనలోని క్రూరత్వాన్ని జయించడం. అశోకుని సింహ చిహ్నం ఇవాళ కూడా భారతదేశానికి గర్వకారణం. కాని ఆ సింహం శబ్దానికి కాదు, శాంతికి ప్రతీకం. చరిత్ర చెబుతుంది, శక్తి అంటే గెలవడం కాదు, తనలోని చీకటిని జయించడం. అశోకుడు మనకు నేర్పిన పాఠం: నిజమైన విజయం అంటే మనసు ప్రశాంతం కావడం. ఎవరూ మనల్ని ఓడించలేరు. మనమే మనలోని చీకటిని గెలిచినప్పుడు మాత్రమే నిజమైన రాజులు అవుతాం. అశోకుని మార్పు యుద్ధం ముగిసిన రోజు కాదు, ఒక మనిషి పుట్టిన రోజు. ఇలాంటి చరిత్రలో దాగిన ప్రేరణాత్మక కథలు మరియు మనసును మార్చే నిజ సంఘటనలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.